Allu Arjun new project గురించి తాజా వార్త. ఈ హీరో పక్కన బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీని తీసుకోనున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. అయితే ఇప్పటి వరకు ఆమెను ఎవరూ సంప్రదించలేదని సమాచారం. ప్రస్తుతం కైరా చేతిలో ఒక ప్రాజెక్ట్ మాత్రమే ఉంది. ఒకవేళ డేట్స్ అడ్జస్ట్ కాకపోతే మరో హీరోయిన్ని తీసుకోవాలని బన్నీ ఇండికేషన్స్ ఇచ్చినట్టు ఇన్సైడ్ సమాచారం. కైరా అద్వానీ ఎవరో కాదు, ఎంఎస్ ధోని ఫిలిం ద్వారా సినీ లవర్స్కి మరింత దగ్గరైంది. రచయిత వక్కంత వంశీ డైరెక్షన్లో అల్లు అర్జున్ ఓ ఫిలిం చేయనున్నాడు. బన్నీ బర్త్డే నాడు అంటే ఏప్రిల్ 8న పూజా కార్యక్రమాలు మొదలు పెట్టాలని భావిస్తున్నారు మేకర్స్. దీనికి నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా అనే పేరు పరిశీలన ఉంది. స్టోరీ అంతా ఫైనల్ కావడంతో నటీనటుల ఎంపిక జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ని లగడపాటి శ్రీధర్ నిర్మిస్తున్నాడు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిల్మీ స్టార్స్ బోలెడంత news బోల్డ్గా.